నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
నమస్కారం. ఈరోజు నేను ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో మాట్లాడాలని చెప్పి నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. అదేవిధంగా గతంలో చాలాసార్లు నేను మా ల్యాండ్ కబ్జా గురించి మాట్లాడడం జరిగింది. ఈ విషయం గురించే ఈరోజు చాలా విషయాలు నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో కనుక్కోవడం జరిగింది. అదేవిధంగా రాయి సత్యనారాయణ అలియాస్ సత్యం నాయుడు బాలాయపల్లి, అతను ఈరోజు మా భూమి కబ్జా చేసిందే కాకుండా ఒక దొంగ పని చేసి దానిపైన ఎన్నైనా తప్పులు చేసుకుంటూనే వెళ్తున్నారు. దానికి ఒక ఎండింగ్ అనేది లేకుండా తప్పుల మీద తప్పులు చేస్తుంటే వాళ్ళకి మరి ఏ విధంగా అధికారులు సహకరిస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. ఐఏఎస్ ఆఫీసర్సు, పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా, ఐజీ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా ఏది న్యాయం అనిపిస్తే అది చేస్తున్నారు. కానీ నాకు కావాల్సింది నా విలేజ్లో, నా మండలంలో ఒక తహసీల్దార్ గారు కావచ్చు, విఆర్ఓ గారు కావచ్చు, సర్వేయర్లు కావచ్చు, న్యాయం చేయటం లేదు. ఎందుకని ఈ మాట చెప్తున్నానంటే, రెండు నెలల ముందు మా ల్యాండ్ సర్వే చేయమని చెప్పి ఎంఆర్ఓ గారికి అడగడం జరిగింది. అదేవిధంగా డిఆర్ఓ గారు కూడా మొత్తం ల్యాండ్ గురించి రికార్డు చూడమని చెప్పి జేసీ గారి దగ్గర నుంచి చాలాసార్లు ఎంఆర్ఓ గారికి కాల్స్ చేయడం జరిగింది. రిపోర్ట్ మొత్తం నేను రెడీ చేస్తున్నాను మేడం అని ఎంఆర్ఓ గారు చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ సత్యనారాయణ అనే వ్యక్తి అక్కడ ల్యాండ్ ఉందా లేదా, ఎంత ల్యాండ్ ఉంది అనేది సర్వే చేస్తే నిజాలు తెలుస్తాయి కాబట్టి మేము సర్వే గురించి గట్టిగా అడిగాం. అక్కడ సర్వే చేయనీయకుండా ఎందుకు చేస్తున్నారు అనేది నాకు నిన్ననే నాకు అన్ని విషయాలు కూడా నేను తెలుసుకోవడం జరిగింది. ఈరోజు యాచవరం గ్రామం, బాలాయపల్లి మండలం, బాలాయపల్లి పంచాయతీ యాచవరం గ్రామంలో ఈరోజు వెంకటయ్య చౌదరికి ఒక ఇరవై నాలుగు ఎకరాలు, అదేవిధంగా పెదపెంచుల నాయుడు అనే అతనికి కొంత ల్యాండు అక్కడ ఉన్నాయి. దానికి తప్పితే ఇంకా ఏ ల్యాండ్స్ కూడా ఎవరివి కూడా అక్కడ లేవు, మా పొలంలో లేవు. సర్వే నెంబర్లు సృష్టించారు, ఎల్పి నెంబర్లు సృష్టించారు, అసైన్మెంట్ ల్యాండ్స్ అంటారు. అదేవిధంగా ఈ సత్యనారాయణ పేరు మీద చాలా నెంబర్స్ ఎల్పీ నెంబర్లు చేసుకున్నారు, సర్వే నెంబర్లు వేసుకున్నారు. అసైన్మెంట్ ల్యాండ్ కింద చూపిస్తూ ఎల్పీ నెంబర్ రెండు వందల ఎనభై ఎనిమిదిలో ఎనభై మూడులో ఆరు సి ఇరవై నాలుగు సెంట్లు, ఎల్పీ నెంబర్ రెండు వందల తొంభై ఏడులో ఇరవై ఒక్క సెంటు. అదేవిధంగా చూసుకుంటే ఒక పది పదహైదు ఎల్పీ నెంబర్లు. ఇవన్నీ చెప్పాలంటే ఒక వీడియో సరిపోదు. చాలా కబ్జాలు, చాలా సర్వే నెంబర్లు, చాలా ఎల్పీ నెంబర్లు. మరి అక్కడ ల్యాండ్ ఉందా లేదా అనే దానికోసమే నేను సర్వే చేయమని చెప్పి అడుగుతున్నా. ఈరోజు ఇరవై నాలుగు ఎకరాలు మా పొలం ఉంటే దాంట్లో వాళ్ళు కొన్నది రవివర్మ దగ్గర నుంచి వాళ్ళకు రిజిస్ట్రేషన్ అయింది ఏడు ఎకరాలు మాత్రమే. మిగిలిన ఐదు ఎకరాలు రమేష్ చౌదరిది వేసుకొని దొంగ డాక్యుమెంట్ చేసుకోవడం జరిగింది. ఇది మాకు తెలిసిన సబ్జెక్టు. ఈరోజు దాని మీద నేను వెరిఫై చేస్తే అసైన్మెంట్ ల్యాండ్ కింద వాళ్లకు వచ్చిన మొత్తం ల్యాండ్ ఈరోజు రవివర్మ పేరు మీద ఇప్పటికి కూడా రికార్డులో ఎల్పీ నెంబర్ కావచ్చు, సర్వే నెంబర్లు కావచ్చు, ఈసీలో కావచ్చు, అంతా కూడా రవివర్మ మీద నాలుగు ఎకరాల యాభై ఒక్క సెంటు ఈ రోజుకి కూడా ఉంది. అదేవిధంగా సత్యనారాయణ, చంద్రశేఖరు, రాయి వాణి, రాయి కవిత వాళ్ళ పేర్ల మీద అసైన్మెంట్ కావచ్చు, సెటిల్మెంట్ కావచ్చు, పద్దెనిమిదిన్నర ఎకరా వాళ్ళ పేర్ల మీద ఉన్నాయి. రమేష్ చౌదరిది పన్నెండున్నర ఎకరా. టోటల్గా చూస్తే ముప్పై ఐదు ఎకరాల అరవై సెంట్లు చూపిస్తున్నారు యాచవరం పొలంలో. అక్కడ ఉన్నదెంత, మీరు రాసుకున్నదెంత? ఏమంటే అసైన్మెంట్ పొలాలు మొత్తం కూడా వారసత్వం వారసత్వం అని చెప్పి రికార్డులో ఉంది. వారసత్వం అంటే వెంకటయ్య చౌదరి పొలం మాత్రమే వారసత్వం, వాళ్ళకి వారసులం మేము ఉన్నాం. కృష్ణం నాయుడు సత్యనారాయణ తండ్రి గారు సత్యం నా కృష్ణం నాయుడు కృష్ణం నాయుడికి ఆ పొలంలో ఒక ఎకరా కూడా లేదు. ఇది వాస్తవం. పాత రికార్డ్స్ తీస్తే కృష్ణం నాయుడికి పొలం ఉందా లేదా అనేది యాచవరంలో తెలుస్తుంది. కృష్ణం నాయుడికి పొలమే లేకుండా వారసత్వం అనేది ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి ఈరోజు నేను అడుగుతున్నా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని. దీనికి ఆన్సర్ చేయాల్సిన అవసరం కూడా ఎంఆర్ఓ గారికి ఉంది. అదేవిధంగా నేను సర్వే చేయమని చెప్పి ఎంఆర్ఓ గారిని అడిగినప్పుడు ఎంఆర్ఓ గారు కావచ్చు, విఆర్ఓలు, సర్వేయర్లు అందరూ కూడా మా పొలంలోకి రావడం జరిగింది. ఒక అడుగు కూడా ముందుకేయకుండా, సర్వే చేయకుండా వాళ్ళు తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తరువాత ఏ విధంగా వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేశారో మనకైతే తెలీదు. సర్వే అనేది ఈ రోజుకి కూడా మా పొలంలో సర్వే జరగలేదు. నేను ఈరోజు ఒకటే చెప్తున్నా ఎంఆర్ఓ గారికి, యాచవరం పొలంలో ముప్పై ఐదు ఎకరాల యాభై సెంట్లు చూపిస్తుంది రికార్డు. అక్కడ ఉన్నది ఇరవై నాలుగు ఎకరాలు. ఎట్లొచ్చింది ముప్పై ఐదు ఎకరాలు అనేది మీరు సర్వే చేసి మాకు చెప్పాల. నేను ఈరోజే మళ్ళీ సీఎం గారి దగ్గరికి వెళ్తున్నా. ఇంకో విషయం ఏమంటే, ఈరోజు నేను సీఎం గారిని కలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ముందు వీడియోలో కూడా చెప్పాను. అక్కడి నుంచి నాకు ఆయన చెప్పడం కాదు, ఒక స్టేట్ ఆఫీస్ నుంచి ప్రభుత్వం నుంచి ఎంఆర్ఓ గారికి కానీ విఆర్ఓకి, లాస్ట్కి విఆర్ఓకి, సర్వేయర్కి అందరికీ కూడా ప్రభుత్వం నుంచి మెసేజ్లు వచ్చాయి, లెటర్స్ వచ్చాయి, ఆ పొలం మీద మీరు సర్వే చేయండి అని చెప్పి రావడం జరిగింది. అది వచ్చి కూడా ఒక నెల అయింది, కానీ సర్వే చేశారా ఎంఆర్ఓ గారు అంటే లేదు. నేను అడిగినప్పుడంతా మేడం మీరు సచివాలయంలో అప్లై చేయండి అన్నారు. సచివాలయంలో ఏ స్టాఫ్ కూడా లేరు. ఆ విషయం నేను ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. సార్ మేము ఎక్కడ అప్లై చేయాలి సర్వే చేసేదానికి అని అడిగితే, నాకు లెటర్ పంపించండి, నాకు ఒక అర్జీ పంపించండి, నేను సర్వే చేపిస్తాను, రోజు పది నెంబర్లు చేసినా కూడా అక్కడ మొత్తం సర్వే చేపిస్తాను మేడం నేను, కాబట్టి నాకు ఒక లెటర్ పం ఒక అర్జీ పంపించండి అంటే నేను ఎంఆర్ఓ గారికి ఒక అర్జీ రాసి రిజిస్టర్ డాక్యుమెంట్ ప్రకారం మా పొలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్పండి, ముందు సర్వే చేయండి అని చెప్పి నేను కోరడం జరిగింది. కానీ ఇప్పటిదాకా సర్వే అనేది లేదు. ఏదో ఒక రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్లో సర్వే చేసినట్టు కానీ అక్కడ ఎంతెంత పొలాలు ఎవరి పేరు మీద ఉన్నాయని కానీ ఏది కూడా లేదు. ఈరోజు అసైన్మెంట్ పొలాలు వారసత్వం అని రాసుకున్నవి అవన్నీ కూడా ఫేకే. యాచవరంలో మీకు ఎక్కడెక్కడ వారసత్వం వచ్చింది దాని పుట్టుపురోత్తరాలన్నీ తీయండి. ఈరోజు ఎవరి ద్వారా మీకు వారసత్వం వచ్చింది? అసైన్మెంట్ పొలాలు కొనడానికి లేదు, అమ్మడానికి లేదు. పోనీ అట్లా కూడా మీరు కొనుంటే ఎక్కడి నుంచి కొన్నారు? వారసత్వం మీ నాన్నగారు కొన్నారా, మీ తాతగారు కొన్నారా అనేది కూడా నేను అడుగుతున్నా. ఈరోజు ఈ ముప్పై ఐదు ఎకరాలకు సంబంధించి మాకు యాచవరం గ్రామంలో ఎంఆర్ఓ గారు చేయాల్సిన న్యాయం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి సర్వే చేయాల్సిందిగా నేను కోరుతున్నా. అదేవిధంగా నేను కలెక్టర్ ఆఫీస్లో కూడా ఏడీ గారికి నేను ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు చేయటం లేదు, నాకు సబ్ డివిజన్ చేయండి, అక్కడ మా పొలాలు ఎంతెంత ఉన్నాయో చెప్పండి, అసైన్మెంట్ పొలాలు ఎంత ఉన్నాయి, రవివర్మకి ఎంత ఉన్నాయి, రమేష్ చౌదరికి ఎంత ఉన్నాయి, రవివర్మ ఎంత పొలం అమ్మినారు అనే దానికోసం మేము రీసర్వే సర్వే చేయమంటున్నాం. అదేవిధంగా సబ్ డివిజన్ చేయమని చెప్పి కూడా కోరుతున్నాం. అదేవిధంగా మాకు చేస్తామని చెప్పి కూడా మాకు లెటర్ రావడం కూడా జరిగింది. విషయం ముఖ్యంగా తప్పుడు రిజిస్ట్రేషన్లు చేయటమే కాకుండా తప్పుడు అగ్రిమెంట్లు, విక్రయ అగ్రిమెంట్లు అనేది కూడా ఒకటి సృష్టించుకుంటున్నారు. ఎవరైతే ఈ పొలంలో రిజిస్ట్రేషన్ తప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళ పేరు మీద విక్రయ అగ్రిమెంటు అంటే మాకు సంబంధించిన పొలాన్ని వీళ్ళకెవరో అమ్ముతున్నట్లుగా ఒక విక్రయ అగ్రిమెంట్ అనేది కూడా సృష్టించుకోవడం జరిగింది. ఎన్ని తప్పులు చేస్తారని నేను అడుగుతున్నా. ఒక్క తప్పు చేసి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎన్ని తప్పులు చేస్తారు అని నేను అడుగుతున్నా. ఈ విక్రయ అగ్రిమెంట్లో సంతకాలు లేవు, విక్రయ అగ్రిమెంట్లో సంతకాలు లేవు. మా సర్వే నెంబర్లు వేశారు చంద్రశేఖర్. మరి చంద్రశేఖర్ రాయి చంద్రశేఖర్ గారికి తెలుసో తెలీదో అనేది కూడా నాకు తెలియదు. రాయి చంద్రశేఖర్ గారు మా పొలాన్ని కొంటున్నట్లుగా, దాన్ని అమ్ముతున్నట్టుగా ఒక అగ్రిమెంటు, విక్రయ అగ్రిమెంట్ అనేది కూడా నాలుగు రోజుల ముందు దీన్ని కూడా తయారు చేయటం జరిగింది. ఇది మీకు న్యాయమేనా అని నేను అడుగుతున్నా. న్యాయంగా పోతామంటే న్యాయంగా పోతాం, దౌర్జన్యంగా పోతామంటే దౌర్జన్యంగా పోయేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ న్యాయం కావాలా ప్రజలకు అందరికీ కూడా. ఈరోజు నేను ఒక బాలాయపల్లి పంచాయతీ గురించే నేను మాట్లాడుతున్నా. బాలాయపల్లి మండలంలో ఎంత జరిగిందనేది ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాల్సిన పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్లో తహసీల్దార్ కూడా ఒకరోజు చెప్పిన మాట ఇంకో రోజు చెప్పడంలే, నేను సర్వే చేయిస్తానని చెప్పిన మాటని సర్వే మాట ఎత్తుకోవడంలే. మరి మాకు తెలిసిన విషయం ఒక ప్రైవేటు పిఏలు కూడా అతనికి ఫోన్లు చేసి చెప్తున్నారని నాకు తెలియడం జరిగింది. ఇవన్నీ కూడా నేను పట్టించుకోవటం లేదు, ఎందుకంటే నిజమేందనేది మాకు పక్కాగా రికార్డు పరంగా ఉంది. ఈ రికార్డ్ని మీరు మాకు చూపించాలి అని మాత్రమే నేను కోరుకుంటున్నా. ఇప్పటికైనా రెవెన్యూ డిపార్ట్మెంట్లో తప్పు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత తహసీల్దార్ గారికి ఉంది. ఈ విషయం పైన నేను తిరిగి మళ్ళా ఇప్పుడు సీఎం గారి దగ్గరికి వెళ్తున్నా. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చినా కూడా, సర్వేకి వచ్చినా, వీఆర్ఓకి వచ్చినా, ఎంఆర్ఓకి వచ్చినా మాకు న్యాయం జరగలేదు.
ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా న్యాయంగా చెప్తున్నారు, న్యాయం చేస్తున్నారు, లెటర్స్ పరంగా ఇస్తున్నారు. చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది నేను తొందరలో తీసుకుంటాను. కానీ చట్టపరంగా నేను చర్యలు తీసుకునే లోపల ఈ రికార్డ్ అంతా కూడా నేను తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు రెవెన్యూ రికార్డు కూడా మొత్తం అన్నీ కూడా నేను వెరిఫై చేసుకుంటున్నాను. కాబట్టి ఈ విషయాలు రోజుకో దొంగ ఆటలు ఇవన్నీ కూడా బయటపడుతున్నాయి. పొలాలు లేని పొలాలు సృష్టిస్తున్నారు. అదేవిధంగా ఎల్పీ నెంబర్లు వచ్చేస్తున్నాయి, అదేవిధంగా సర్వే నెంబర్లు వచ్చేస్తున్నాయి, అదేవిధంగా ల్యాండ్స్ వచ్చేస్తున్నాయి. ఇవన్నీ ఏ విధంగా వస్తున్నాయి అనేది నేను రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని అడుగుతున్నా. దీనికి మీరు ఆన్సర్ చేయండి. నాకు ఆన్సర్ చేయకపోయినా పర్వాలే, గవర్నమెంట్ నుంచి వచ్చిన మీకు వచ్చిన మెసేజ్లకి మీకు వచ్చిన లెటర్స్కి మీరు ఆన్సర్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ పొలంలో గవర్నమెంట్ పొలాలు అనేది ఉంటే, అసైన్మెంట్ పొలాలు అనేది ఉంటే, వారసత్వం అనేది ఉంటే ఆ వారసత్వానికి మేమే వారసులం అవుతాం. కాబట్టి ఏ వారసత్వం పొలం యాచవరంలో ఉన్నా కూడా అది మాకు సంబంధించింది అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.